పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అని నిర్వచించిన వారు? ఆన్సర్ ఆప్షన్ టూ హకెట్. బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అని అన్నది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఇజ్లర్. మనసులోని భావ పరంపరను ఎదుటివారికి ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా అందిస్తామో ఆ పదాలు, వాక్యాలే భాష అని నిర్వచించిన వారు? Answer option three Ramachandra Varma. భాష అంటే పదాలు, వాటి అర్థాలు, అంటే అర్థవంతమైన పదాల సమూహమే భాష అని నిర్వచించిన వారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నిఘంటువుకారులు. భాష వ్యక్తి యొక్క ఆలోచనలకు, ఉద్వేగాలకు ఒక రూపు కల్పించి వాస్తవిక జ్ఞానాన్ని కలిగిస్తుంది అని అన్నది? Answer option one Benjamin Whorf. సైద్ధాంతికతకు సంబంధించిన కళయే భాష. భాష నిజంగా దాని బాహ్య వ్యక్తీకరణమే అని అన్నది? Answer option four Hegel. భాష మేధస్సును ప్రసరించే కాంతి అని అన్నది? Answer option one John Stuart Mill.